నర్సరావుపేటలో డాక్టర్ కోడెల శివప్రసాదరావు వర్ధంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు.
మెగా రక్త శిబిరాన్ని tdp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కోడెల శివరామకృష్ణ, మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ మీరవలిలు ప్రారంభించారు. పట్టణంలోని పల్నాడు రోడ్డులో వడియరాజుల ఆధ్వర్యంలో డాక్టర్ కోడెల శివప్రసాదరావు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కోడెల శివప్రసాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు, tdp రాష్ట్ర కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాదులు నివాళులర్పించారు.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నర్సరావుపేట పట్టణంలో అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా డాక్టర్ కోడెల గారి ఐదవ వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాం. ఇవాళ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కారణ జన్మలు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా కారణ జన్మలు డాక్టర్ కోడెల గారు. ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళిద్దరే. ఇటువంటి వ్యక్తుల్ని మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకొని ఏదైతే రా నర్సరావుపేట పట్టణాన్ని, నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ ని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కి తొలి సభాపతిగా చేసిన డాక్టర్ కోడెల గారిని ఎవరు మర్చిపోలేరు. ఏదో విగ్రహాలు పెట్టడం వల్లనో వీటి వల్ల మనం ఆయన గుర్తుపెట్టుకోవడం కాదు, ఆయన ఎప్పుడు చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ఉన్నారు. అదేవిధంగా నేను ఒకటే మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను, డాక్టర్ కోడెల గారి స్మృతివనాన్ని ఏర్పాటు చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారితో పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఏదైనా ఒక గట్టి పని చేసి డాక్టర్ కోడెల గారి విగ్రహం కానీ అదేవిధంగా స్మృతివనాన్ని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని రానున్న రోజుల్లో తప్పనిసరిగా దాన్ని విజయవంతం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఇవాళ ఉన్న ప్రజాదరణ చూస్తే నిజంగా డాక్టర్ కోడెల గారు కానీ అదేవిధంగా మరి ఎన్టీ రామారావు గారిని ఎవరు కూడా మర్చిపోలేని రోజులు. ఎంతో మంది పుడతారు పోతారు, కానీ చిరస్థాయిగా ఉండేది కొద్దిమంది. వాళ్ళల్లో ఒకడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా స్వర్గీయ కోడెల గారు. ఇవన్నీ కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా అందరూ కూడా వాళ్ళ కోడెల గారు వేసిన బీజం వల్లే మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత నర్సరావుపేటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయటానికి మనం అందరం కూడా కష్టపడి పనిచేసాం, ఓ పోరాటం చేశాం. ఆ పోరాటంలో చాలా మంది సమిధులయ్యారు. అదేవిధంగా ఎవరైతే స్వర్గస్థులయ్యారో, దుర్మార్గాల వల్ల స్వర్గస్థులయ్యారో వాళ్ళందరూ కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేయటం అయింది. అదేవిధంగా ఎవరైతే దుర్మార్గాల వల్ల స్వర్గస్థులయ్యారో ఈ ఐదేళ్లలో వాళ్ళకి పార్టీ స్టేట్ పార్టీ ఆఫీస్ తప్పనిసరిగా అండగా ఉంటది, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఇస్తా అని చెప్పి హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మరి పెద్దలు పిన్నలు ఎంతో మంది నలభై మూడేళ్లుగా పార్టీకి అండగా ఉన్న నాయకులు, కార్యకర్తలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరూ కూడా మరొకసారి మీడియా ముఖంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ అని ఎన్టీఆర్, జోహార్ కోడెల.
తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణం ఉన్నంత వరకు పోరా పోరాటం చేసిన నాయకుడు, కార్యకర్తల్ని సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించిన మహానుభావుడు. పల్నాటి గడ్డ మీద ఈ రోజు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరగలుగుతుందంటే ప్రాణాలు సైతం లెక్క లెక్క చేయకుండా కార్యకర్తల కోసం లాఠీ దెబ్బలు తిని నర్సరావుపేట సత్తెనపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళ్లిన మహానుభావుడు పల్నాటి పులి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. ఈ రోజు ఆయన దూరమే ఐదు సంవత్సరాలు గడుస్తా ఉన్నా కూడా ఇప్పటికీ ఆయన చూడగానే అందరి కళ్ళల్లో నీళ్లు వస్తాయన్నా అందరూ అందరూ ఆయన పట్ల చూపిస్తున్న అభిమానం ఎందుకంటా ఉన్నానంటే, రాజకీయాల్లో చాలా మంది నాయకులు వస్తా ఉంటారు, ఎంతో మంది మాటలు చెప్పి వెళ్ళిపోతా ఉంటారు. కానీ ప్రతి ఒక్కరిని కూడా తన సొంత కుటుంబ సభ్యుల్లాగా భావించి ప్రతి ఒక్కరికి నేనున్నాను అని భరోసా ఇచ్చిన నాయకుడు ఈ పల్నాటి గడ్డ మీద ఎవరైనా ఉన్నారంటే అది ఒక పల్నాటి పులి కోడెల శివప్రసాదరావు గారే. అందుకే ఈ రోజు దూరమే ఐదేళ్లు గడుస్తా ఉన్నా కూడా మర్చిపోలేకపోతా ఉన్నాం. ఆయన చేసిన అభివృద్ధి రూపంలో కోడెల గారు మాతోనే ఉన్నారు, మా మధ్యలోనే ఉన్నారు, మాతోనే ఉంటారని ఒక నమ్మకంతో ఆత్మీయులు అందరూ కలిసి నన్ను ముందుకు నడిపిస్తా ఉన్నారు. ఈ రోజు నర్సరావుపేటలో తాగే మంచినీటిలో కోడెల శివప్రసాదరావు గారు బ్రతికే ఉంటారు. చదువుకునే జేఎన్టీ విశ్వవిద్యాలయంలో కోడెల గారు బ్రతికే ఉంటారు. అందరం సాయంకాలం పూట ఎక్కడికైనా అందరం కలిసి కుటుంబంతో వెళ్లే భువనచంద్ర టౌన్ హాల్లో కోడెల గారు బ్రతికే ఉంటారు. కుల మతాలకు అతీతంగా షాదీఖానా నిర్మాణం చేసి అందరూ ముస్లిం మైనార్టీ వర్గాలందరూ ఆనందంగా గడపాలనే ఒక ఆలోచనలో కోడెల గారు బ్రతికే ఉంటారు. చివరికి ఎటుకు దేనికి పనికి రాకుండా ఉపయోగకరంగా లేని లేనటువంటి దాన్ని గుంటూరు జిల్లాలోనే అతి పెద్ద స్టేడియం నిర్మించి కోడెల గారు పిల్లలందరి ఆరోగ్యంగా పరంగా ముందుండాలని చెప్పి ఆలోచనలో కోడెల గారు బ్రతికే ఉంటారు. ప్రతి ఒక్క ఆలోచనలో నర్సరావుపేటలో జరిగిన అభివృద్ధి కార్యక్రమంలో కోడెల గారు మనకి ఎప్పుడు కూడా జ్ఞాపకం వస్తానే ఉంటారు. అందుకే ఆ మహానుభావుడు అభివృద్ధి ఒక పక్క, కుటుంబ సభ్యుల్లాగా భావించే కార్యకర్తల మధ్య చివరి వరకు బ్రతికి ఈ రోజు ఆయన మా మధ్య లేకపోయినా సరే సమాజానికి ఏ విధంగా సేవ చేయాలని ఒక ఆలోచనని ఎన్నో ఏళ్లుగా ముందుకు తీసుకెళ్లే భాగంగా అవయవదానం చేసి ఆ రోజు గిన్నీస్ బుక్ లో స్థానం సంపాదించారు. ఆడబిడ్డల ఆత్మగౌరవం కోసం ప్రతి ఇంటికి ఒక టాయిలెట్ కట్టించి ఇవాళ ఆడబిడ్డల గుండెల్లో చిరస్థానం సంపాదించుకున్నారు.